హాయ్, హలో, నమస్తే ఎవ్రీవన్, welcome to Mana channel అండి. ఈరోజు మన ఛానల్లో కర్రీ లీఫ్ పూల్ మకానా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలామంది పిల్లలు కర్రీ లీఫ్ ఉంటే అస్సలు తినరు కదా, వాళ్ళకి ఇది బాగా సెట్ అవుతుంది. దీనికోసం ముందుగా ఒక కప్ పూల్ మకానాన్ని తీసుకొని దోరగా వేపుకోవాలి. పూల్ మకానా వేపేటప్పుడు ఎప్పుడూ సిమ్లోనే పెట్టి వేపాలండి. పూల్ మకానా ఈ విధంగా ప్రెస్ చేస్తే పొడి అయ్యే విధంగా వేపాలి. హైలో పెడితే పూల్ మకానా మాడిపోతుంది. తర్వాత ఒక బాణీలో కొంచెం ఆయిల్ పోసుకొని దానిలో కొన్ని కర్రీ లీవ్స్, కొన్ని ఎల్లుల్లిపాయలు చెదగొట్టుకొని దోరగా వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత వాటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఒక కప్పులో సాల్ట్, కొంచెమంత కారం పొడి యాడ్ చేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా దోరగా వేగిన తర్వాత దానిలో సాల్ట్, కారం పొడి కలుపుకున్న దాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత పూల్ మఖనాన్ని కూడా యాడ్ చేసుకొని అన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. That's it, completed అండి curry leaf pool makhana. Curry leaf అనే అసలు వాళ్ళకి తినే తెలీదు. చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. చూసారు కదండి, కర్రీ లీఫ్ అంతా దాంట్లో మిక్స్ అయిపోయింది పూల్ మఖానాలో. దొరికే చిల్లీ గార్లిక్ మఖానా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం ముఖ్యంగా ఒక బౌల్ని తీసుకొని దానిలో కొంచెం సాల్ట్, కాశ్మీరీ కారం, చాట్ మసాలా, మిక్స్డ్ వెబ్స్ పొడి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో మకానాను దోరగా వేపుకోవాలండి. ఏ విధంగా అంటే మకానా చిదిపితే పొడి అయ్యే విధంగా ఉండాలి. తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టుకొని ఒక ఖాళీ కళాయి తీసుకొని దానిలో కొంచెం బటర్ యాడ్ చేసి దానిలో సజ్వాన్ సాస్, ఒక స్పూన్ రెడ్ చిల్లీ సాస్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిసిన దానిలో వేపుకొని పక్కన పెట్టుకున్న మకానాన్ని కూడా వేసుకొని హై ఫ్లేమ్లో మాత్రం వేపాలండి, లేకపోతే మకానా మెత్తపడిపోతుంది. ఈ విధంగా వేపుకున్న తర్వాత మనం ఇందాక కలుపుకొని పెట్టుకున్న మసాలా పొడులను కూడా దానిలో యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. అంతేనండి. నెక్స్ట్ మనం స్వీట్ పూల్ మకానా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామండి.
రెసిపీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం ఒక కప్ మకానాన్ని తీసుకొని దోరగా వేపుకొని పక్కన పెట్టుకోవాలి. మకానా పగిలే విధంగా వేపుకోవాలండి. తర్వాత ఒక కప్ బెల్లాన్ని తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పాకంలా తయారు చేసుకోవాలి. ఈ విధంగా పాకంలా తయారైన తర్వాత దీనిలో చిన్న బటర్ క్యూబ్ వేసుకోవాలి. దీనిలోనే 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ నువ్వులు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిలో ముందుగా వేపి పక్కన పెట్టుకున్న మకానాన్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. అంతే, tasty and healthy sweet recipe ready అయ్యిందంటే దీన్ని సర్వ్ చేసుకొని తినడమే. ఈ విధంగా తయారు చేసుకున్న పూల్ మకానాలని మకానా రెసిపీస్ మన ఛానల్లో ఎయిర్ టైట్ కంటైనర్లో మనం పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు.
ఈ విధంగా ఇంకా 3 వెరైటీస్ ఆఫ్ ఉన్నాయి, ఖచ్చితంగా చూడండి, చాలా బాగుంటాయి, ట్రై చేయండి. ఏ విధంగా వచ్చాయో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
2 వీక్స్ వరకు మనం ఏ విధంగా తయారు చేసి పెట్టామో ఆ విధంగానే ఉంటాయి. పిల్లలు అడిగినప్పుడు ఖచ్చితంగా ఇవ్వచ్చు.
Thanks everyone, bye bye. నా వీడియో కనుక నచ్చుంటే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఫుడ్ తిన్న తర్వాత కూడా చాలామందికి స్వీట్ స్వీట్ తినాలనిపిస్తుంది కదా, అప్పుడు ఈ పూల్ మకానానే తినొచ్చండి.
ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్
వాళ్ళు కూడా చాలా బాగుంటుంది. Thanks everyone, bye bye. నా వీడియో కనుక నచ్చుంటే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అండి, వీడియో చూసి వెళ్ళిపోవడం కాకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye everyone.